హాయ్ అండి, నేను మీ శివాని. మొదటిసారి నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం మిర్చి తోట వేసారండి అందరూ సుమారుగా ఆ, వర్షాలు బాగా పడుతున్నాయి. సో దానికి తగ్గట్టు మనకి ఫస్ట్ డోసేజ్ ఏం వాడుకోవాలి, అన్నీ మనకి ముడతకి సన్న పురుగుండా పోవాలి. అలానే వర్షాలు పడుతున్నాయి కాబట్టి దానికి ఫంగిసైడ్ ఏం వేసుకోవాలి, అలానే మొదటగా ఇప్పుడు మొక్కలు వేసాం కాబట్టి మనం ఏం వేస్తే బాగుంటుంది. ఫస్ట్ మనం వచ్చేసి నోక్రాన్ తీసుకోవాలండి. మొదటి డోసేజ్కి ఏం వాడుకోవాలంటే నోక్రాన్ రెండు వందల యాభై ఎంఎల్, ఒక ఎకరానికి నోక్రాన్ రెండు వందల యాభై ఎంఎల్. ఇది దేనికి పనిచేస్తుంది? నోక్రాన్ వచ్చేసి మనకి సన్న పురుగుకుండా పోతుంది, అలానే రసం బీజ పురుగుకుండా పోతుంది, మనకి మెత్తదనం బాగా వస్తుందండి. నోక్రాన్ వాడుకోవచ్చు, మనకి ముడత రాకుండా ఆపుతుంది నోక్రాన్. ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ నోక్రాన్, ఏ కంపెనీ అయినా తీసుకోండి, ఇబ్బంది లేదు. అలానే రెండోది దాంతో పాటు మనకి సాఫ్ తీసుకోండి. సాఫ్ వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు అండి ఎకరానికి. ఈ సాఫ్ వేయడం వల్ల మనకి మనకి తెగులు నుంచి మొక్కకి అడ్డుకుంటుంది. మొక్క ఇప్పుడే నాటాం కాబట్టి మనము మనకి వేరు వ్యవస్థకి భూమి కూడా కావాలి కాబట్టి, అలానే పైనుంచి పోషకాలు ఇవ్వాలి కాబట్టి, సో దానికోసం మనకి అర్జున త్రిబుల్ నైన్ తీసుకోండి. సో ఇప్పుడే నాటాం కాబట్టి కింద నుంచి వేరు ఆహారాన్ని దానికి ఆ మొక్కకు కావాల్సిన పోషకాలు తీసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి మన పైనుంచి మనం న్యూట్రియంట్స్ మనకి మొక్కకు అందివ్వాలి. సో అందుకని మనకి అర్జున త్రిబుల్ నైన్ వచ్చేసి ఎకరానికి వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి, బాగుంటుంది మనకి. ఫస్ట్ డోసేజ్గా నోక్రాను రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటుగా సాపు రెండు వందల యాభై గ్రాములు, దాంతోపాటుగా అర్జున త్రిబుల్ నైన్ రెండు వందల యాభై ఎంఎల్, ఈ మూడు కలిపి మనం మొక్కల్లో నాటిన పది రోజుల వ్యవధిలో సుమారుగా మనం ఫస్ట్ డోసేజ్ వాడుకోవచ్చును. వాడుకోవడం వల్ల మనకి కొంచెం తారుపులు అధికంగా ఉన్నాయి కాబట్టి ముడత రాకుండా, అలానే మొక్కకు కావాల్సిన ఆహారాన్ని ఈ మూడు ఇవ్వడం వల్ల వస్తుంది. సో తెగులకి సాఫ్ ఉంది కాబట్టి సరిపోతుందండి. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.